6 కేజీలా? పంపిస్తా పంపిస్తాలే, మా ఘన పిల్లంతా పంపిస్తాలే. అదే కదా డాబా, అదే కదా, ఆ డాబాకేనా? పంపిస్తా పంపిస్తాలేండి. సార్ కూర్చోండి సార్, రండి సార్, రండి రండి.
ఆ, ఆ.
కాదు గనా, ఆ కోళ్ళు అయిపోయినాయి కదా, రెండు మళ్ళీ వేసేసాయి గ్రైండర్కి రెండే. ఎందుకంటే డాబా వాళ్ళు ఫోన్ చేసినారు, ఇంకా 5 కేజీలు కావాలంటే. అట్లా కబాబ్ సెంటర్ వాళ్ళు ఫోన్ చేసినారు. వాడు ఏం చేస్తాడు, గేమ్ ఆడుకుంటున్నాడు. రే నువ్వే రా, లోపల రా. ఏ వర్కర్లకి ఏం భయం లేకుండా తయారైంది. సార్ చెప్పండి సార్. అలా 2 కేజీలు కావాలి చికెన్.
అదే 2 కేజీలు కావాలా? ఆ, ఆ, 2 కేజీ.
ఎట్లా, బాడీ పీస్ కావాలా లెగ్గులు కావాలా?
లేదు లేదు, లెగ్ పీసులే కావాలా?
లెగ్ పీస్లే కావాలా?
లెగ్ పీసులే కావాలా?
బాడీ పీస్ వద్దా?
బాడీ పీస్ వద్దు.
అవునా,
బాడీ పీస్ వద్దు. మా ఇంట్లో చెప్పిండేది కూడా వాళ్ళు లెగ్ పీసులే చెప్పిండేది.
లెగ్ పీస్లా?
లెగ్ పీస్.
కాదు సార్, లెగ్ పీసులు ఇప్పుడు ఎడంకాలు లెగ్గు కావాలా, కుడికాలు లెగ్గు పీసులు కావాలా?
అదేమి అట్లా? లెగ్ పీస్ లెగ్గులంతా ఒకటే కదా, కుడికాలది ఒకటి ఎడమ కాలుది ఒకటి ఉంటుందా?
అయ్యా అది కాదు సార్, ఎడంకాలు లెగ్గులు వేరు రేటు, కుడికాలు లెగ్గులు రేటు వేరు.
ఆ, ఆహా, ఆ,
ఎడంకాలు అనుకో లెగ్గు కావాలనుకుంటే ఎడంకాలువే కేజీ 200.
ఉమ్, ఆ, ఆ.
కుడికాలు అనుకో 600 రూపాయలు కేజీ.
అబ్బా బాబు, ఏం బట్లా?
కాదు మామూలు మనం ఏం చేస్తాము, ఎవరో డబ్బు ఇస్తారు, ఎడమ చేతి ఇస్తే నువ్వు తీసుకుంటావా?
ఆహా, ఆ,
తీసుకో కదా. కుడి చేత్తని ఇవ్వమంటావా ఇవ్వమనవా? మనం ఏదైనా ఒక గుళ్ళే పోతాము, ఎడంకాలు పెడతారా ముందు కుడికాలు పెడతారా?
అవును అవునులే. ఆ, అవును.
కుడికాలే కదా పెట్టేది. ఎందుకంటే కుడికాలు అనేది శుభం.
ఆహా,
అందుకని ఎడమ లెగ్గులు ఉన్నాయి కదా, అవి తీసుకొని పోయి తిన్నారనుకో ఆరోగ్యాలు నాశనం అవుతాయా, పెళ్ళంతో గొడవలా, పిల్లలు చదువులు రావా, పెళ్ళైన పెళ్ళిళ్ళు కావా?
అవును. ఆ, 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 ఆ. కాదు, ఎడమ కాలు కుడికాలు తిని ఏమి దానికి దీనికి వ్యత్యాసం ఏముంది? కుడికాలు ఎడమ కాలు రెండు ఒకటే కదా.
ఏ సార్ అట్లా మాట్లాడతారే అసలుకి?
ఆ, ఆ, ఆ,
మా తావ రోజుకి 50 కేజీలు కుడికాలు లెగ్గులు పోతాయి తెలిసిన.
ఆ. అబ్బా బాబు.
ఎడంకాలు లెగ్గులు చాలా తక్కువ.
ఆ, ఆ,
చాలా మంది వస్తారు. ఒక ఆయన వ్యాపారంలో 5 కోట్లు నష్టపోయినాడు.
ఆ.
5 కోట్లు.
ఏమి?
ఇవే వ్యాపారాలు చేసి ఎట్లా తినాలో తెలియక మా వద్దకు వచ్చినాడా.
ఆహా, ఆ,
ఇప్పుడు 3 నెలలు అవుతుంది, రోజు కుడికాళ్ళు లెగ్గులు కేజీ తీసుకొని పోతాడు.
ఆ, ఆ, ఆ. అబ్బా అబ్బా.
అప్పులన్నీ తీరిపోయినాయా?
ఆ,
ఆయనకి పెళ్ళ మంది గొడవలు ఉన్నాయి, గొడవలు కూడా లేవు.
ఆ, ఆ,
అంతకుముందు ఎప్పుడు ఎడంకాలం అన్ని తింటాడా, మనశ్శాంతి లేదు, చదువులో పిల్లలు లేవు, అన్నీ లేవు అనమాట.
ఆ, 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 ఆ.
అందుకని ఎప్పుడైనా సరే కుడికాలు కోడి కుడికాలు తిన్నామనుకో అన్నీ కలిసి వస్తాయి.
అవును.
ఎడంకాలు తిన్నామనుకో మొత్తం నష్టాలే.
ఆ, ఆ.
ఎందుకు పెద్దోళ్ళు చెప్పేది, మనం గుళ్ళే పోతే ఎందుకు కుడికాలే పెట్టాలా? మనం డబ్బు ఇచ్చినప్పుడు ఎందుకు కుడి చేత్తోనే ఇస్తాము?
అవును అవును. కరెక్ట్ కరెక్ట్ కరెక్టే.
ఎడం చేతి ఇస్తే ఎవరైనా తీసుకుంటారా?
ఎవరైనా ఇంట్లో పోయినా కూడా ఆ మాట అంటుంటారబ్బా.
తీసుకుంటారా? మళ్ళీ పెద్దోళ్ళు మీరు మాకు చెప్పాలి కానీ ఆ విషయాలు మళ్ళీ తెలియకుండా ఎట్లయితుంది?
అవునవును, కరెక్టే కరెక్టే కరెక్టేనా? అవి నాకు తెలీదబ్బో, దానికే నాకు ఒక 20 లక్షలు అప్పు అయిపోయింది.
అప్పుందా?
అవును స్వామి.
అయ్యో, అందుకే నువ్వేం చేస్తావంటే ఈరోజు
ఇంట్లో మనశ్శాంతి కూడా లేదు, 20 లక్షలు అప్పు అయిపోయింది.
చెప్తున్నాం కదా అసలుకి.
ఇట్లే తిని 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 నాకేం చేసిన కుడికాలు ఎడమకాలు రెండు కలిపి తినేసేది మాకేం.
రెండు తిన్నా. అయ్యో, ఇంకా మేలా.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఈరోజు చెప్పినావు కాబట్టి తెలిసింది దాని లాభ నష్టాలు.
నువ్వు కుడికాలు ఎడంకాలు మిక్సింగ్ చేసుకుని తిన్నావంటే 20 లక్షలు అప్పు అయిందే.
కుడికాలు.
ఒక ఎడంకాలు తిన్నావనుకో 1 కోటి రూపాయలు అప్పు అవుతాడా.
ఆహాహా.
ఆత్మహత్యలు చేసుకుంటారు చాలా మంది అప్పులు చేసి, తెలిసినా?
అవును అవును అవును.
అందుకనే నువ్వు ఈ రోజు నుంచి ఏం చేద్దాం, ముష్టి 600 కేజీ కుడికాలు లెగ్గులు, అవి రోజు కేజీలో 2 కేజీలు తీసుకొని పో.
ఆ, ఉమ్, ఆ, ఆ.
6 నెలల తర్వాత మళ్ళీ రా, అప్పులు గిన ఉంటే గిన ఆరోగ్యం కానీ బీపీలు కానీ షుగర్లు కానీ ఏంటి ఉండవు.
అవునా? అబ్బా అబ్బా.
ఎట్లా కొట్టిస్తున్నా 2 కేజీలా?
2 కేజీలు కొట్టబ్బా.
గనా 2 కేజీలు సార్కి 2 కేజీలు కుడికాయలు లెగ్గులు కొట్టించే పార్సల్ ఇచ్చేసే. 1200 సార్. ఫోన్పే చేస్తారా క్యాషా?
సార్, ఫోన్పే చేస్తానులే, ఫోన్పే చేస్తానులే.
ఫోన్పే చేస్తారా? తొందరగా తొందరగా ఈ 2 కేజీల రోజు 150 కేజీలు అమ్ముతాం సార్ మేము.
ఉహు.
ఏవి కుడికాయలు లెగ్గులే.
కుడికాలు లెగ్గులే.
అంతేకాదు మా దగ్గర స్పెషల్గా మేము బోన్లెస్ లివర్ కూడా అమ్ముతాం.
ఆహా. బా, అదేమి అది?
బోన్లెస్ లివర్.
అదెంత రేటు?
బోన్లెస్ లివరా 600, అది కూడా 600.
సరే సరేనబ్బా, మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుపోతానులే.
గనా అయిందా? తీసుకొని రాపా, తీసుకొని రా. ఏ సార్, క్యాషా ఫోన్పేనా?
ఫోన్పే చేశానబ్బా, ఫోన్పే చేస్తాను.
ఫోన్పేనా? ఇచ్చే సార్కి ఇచ్చేసే. దోడు సార్, తీసుకోండి సార్. ఇద్దా ఫోన్పే కొట్టండి సార్.
సరే.
రండి, వస్తా ఉన్నాండి.
కొట్టేస్తాను.
బోన్లెస్ లివర్కి రండి. ఏమంటే కుడికాలు లెగ్గులు కావాలంటే ఫోన్ చేయండి, ఎక్కువ డిమాండ్ ఉంది మా తావ.
అవును అవునులే, నాకు నెక్స్ట్ వీక్ బోన్లెస్ లివరే తీసుకుని పోతాను లేపా.
సరేనా? ఇదో కదా. పో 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 పో.
వస్తాను వస్తాను. రైట్.
పో పో. కాదు గనా, నేను డాక్టర్ తా పోయి నిన్న, నాకు డాక్టర్ ఏదో షుగర్ ఎక్కువ ఉందన్నాడు. పొద్దున మధ్యాహ్నము రాత్రి వాకింగ్ చేయమన్నాడు. అట్లా వాకింగ్ పోయేస్తా, సరేనా? బాగా చూసుకోండి, ఆడ మొబైల్లో ఏమి చూసుకోకుండా. అబ్బబ్బబ్బబ్బబ్బ. పోయేస్తా, అట్లా వాకింగ్ పోయేస్తా. టైం అయింది, టైం అయింది, పోవాలి.
తమ్ముడు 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 ఉండపా బాబు.
ఏన్నా?
ఉండు తమ్ముడు, నిన్న పన్నెండు వచ్చేపా.
ఏమే? ఏం పని? నా తావ డబ్బులు లేవును, అప్పుకి ఏమైనా వస్తుందా అప్పు అడిగేకి?
బీదోళ్ళని చూస్తే మీకు అప్పుల గురించే గుర్తుకొస్తాయప్పా. లేదు తమ్ముడు.
ఏమే సమస్య? పెళ్ళా? ఉండు, చెప్పులు వదిలేస్తా.
లేయో లేదు లేదు, ఏ కాదు కాదు కాదు, ఇల్లు సరే, house opening ceremony, House opening ఉంది, అందరూ రాళ్ళప్ప మీరు.
house opening?
సోమవారమే.
అది పెద్దదా హౌస్ చిన్నదా హౌస్?
చిన్నది తీసుకున్నానప్పా.
తీసుకుంటావా? ఎంత?
చిన్నదే, అంతా ఒక 32 లక్షలాయా.
32 లక్షలు అయిందా? బాగానే తీసుకున్నా హౌస్.
నీకు తెలుదా తమ్ముడు, మనము పైసాకు పైసా ఎత్తి పెట్టుకొని ఒక పూట తిని తినకుండా చేసుకుంటా ఉండి 20 సంవత్సరాల నుంచి అట్లే
అవునవునులే. బాబా, 20 సంవత్సరాల నుంచి రూపాయి రూపాయి కూడా పెట్టుకొని హౌస్ తీసుకున్నావా?
హౌస్ తీసుకున్నాను.
వస్తాం పోనా, ఖచ్చితంగా వస్తా.
పొద్దున్నే పూజ ఉంది తమ్ముడు.
ఎప్పుడు సోమవారమా?
సోమవారమే 4 గంటలకే తెల్లారుజామునే మొదలవుతుంది పూజ.
వస్తాలే.
సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నాము ఇంట్లో వాళ్ళంతా కలిసి.
అవును అవును అవునులే.
12 గంటలకంతా భోజనాలు స్టార్ట్ అవుతాయి తమ్ముడు.
నా వస్తా పోనా, నేనేదో అర్జెంట్ పని మీద పోతానన్నా.
హౌస్ ఓపెనింగే కదా అని చెప్పి నువ్వు మర్చిపోద్దు, ఖచ్చితంగా రాళ్ళా నువ్వు.
లేదు లేదులే, ఖచ్చితంగా వస్తా బా.
హౌస్ ఓపెనింగ్ కి రాకపోతే మళ్ళీ ఇబ్బంది చూడు, అదే పనిగా.
కాదు వస్తాను బాబు, కాదు రాకుండా ఉంటానా? ఆ? వస్తాను, వస్తాను పో.
మర్చిపోదు తమ్ముడు.
లేదు, లేదు పో, వస్తాను పో. వస్తా. హౌస్ ఓపెనింగ్ అంట, సోమవారం పోవాలంట. కాదు, ఈ భూమి మీద మగ పుట్టుక పుట్టి 20 సంవత్సరాలు రూపాయి రూపాయి కూడబెడితే పోటగాడు ఒక హౌస్ తీసుకున్నాడంట. ఈ భూమి మీద మగ పుట్టుక పుట్టినోడు రోజు కనీసం అంటే ఒక హౌస్ కొనాలా, ఒక హౌస్ ఓపెన్ చేయాలా, ఒక హౌస్ కొనాలా, ఒక హౌస్ ఓపెన్ చేయాలా. హౌస్ ఓపెనింగ్ అంట, నేను పోవాలా, నాకేం కర్మ పట్టిందే? భూమి మీద మగ పుట్టుక పుట్టినోడు ఎవడైనా సరే రోజుకు మూడు హౌసులు కొనాలా, మూడు హౌసులు ఓపెనింగ్ చేయాలి, మూడు హౌసులు కొనాలా, మూడు హౌసులు ఓపెనింగ్ చేయాలా. వాడు మగవాడంటే కనీసం రోజు పొద్దున ఒక హౌస్ ఓపెన్ చేసిన, ఒక హౌస్ కొన్నా పొద్దున ఓపెన్ చేసిన, ఇప్పుడు మధ్యాహ్నము ఒక హౌస్ కొన్నా మళ్ళీ ఓపెన్ చేస్తా. అది మగ పుట్టుకంటే. మళ్ళీ రాత్రి ఒక హౌస్ కొంటా, ఒక హౌస్ ఓపెన్ చేస్తా. మగ పుట్టుక పుట్టిన తర్వాత రోజుకి కనీసము ఒక మూడు హౌసులు కొనాలా, మూడు హౌసులు ఓపెన్ చేయాల. 20 సంవత్సరాలు పట్టిందంట ఓపెన్ చేసేది, 20 సంవత్సరాలు. బతికిని గాల. అబ్బా, నీళ్ళు ఎక్కువ వేసుకుంటే ఎక్కదు. అబ్బా. రెండో హౌస్ కొన్నా, రెండో హౌస్ ఓపెన్ చేసిన, మళ్ళీ రాత్రికి మూడో హౌస్. ఏముందో ఏం కథ, ఎంత తాగినా ఎక్కే ఎక్క సావదు. అంతా కల్తీ మందు అమ్ముతున్నారు, జీవితం సర్వనాశనం చేస్తున్నారు. మేము బుద్ధి లేక మేము ఓట్లు వేసినాము, వాళ్ళు సిగ్గు లేక కల్తీ మందు అమ్ముతున్నారు. ఏమన్నంటే నాణ్యమైన మద్యము తక్కువ రేటుకి అమ్ముతాము, నాణ్యమైన మద్యము తక్కువ రేటుకి అమ్ముతాము. ఎప్పుడు వస్తుంది నాణ్యమైన మద్యము తక్కువ రేటు? మనమంతా పైకి పోయిన తర్వాతనే వచ్చేది. మందిని కాల అంతా కల్తీ మందు అమ్మి జీవితాలను నాశనం చేస్తున్నారు.